ఏ రకంగా చూసుకున్నా ఈ Mutate ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడడం మనకి బెనిఫిటే అవుతుంది. ఆ సిగటోవాని రెసిస్ట్ చేయడానికి చాలా సార్లు నేటివ్ వాడుతూ ఉంటారు. సో Avani Sudhi, ఈ Praanya, Cheeto ఈ ఇవి ఇవి వేయని చోట నేటివ్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాడాల్సి వస్తే నేను జస్ట్ వన్ టైమే వాడాను. దాదాపు ఇప్పటికి స్ప్రే చేసి ఫోర్ మంత్స్ అవుతుంది. ఇప్పటివరకు నా నా నేనైతే నేను మళ్ళీ సిగటోవాని అబ్జర్వ్ చేయలేదు. తెగుళ్ళను తట్టుకునే శక్తి అయితే చాలా ఎక్కువ ఉంటుంది మొక్కకి. మనం ఇచ్చే ఎరువులు ఏవైనా అవ్వచ్చు. Avani Sudhi లేని చోట ఇచ్చిన వాటి ఇప్పుడు మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఏదైనా ఎరువు ఇస్తున్నామంటే Avani Sudhi వేయని మొక్క అయితే ఫార్టీ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే అందులో నుంచి తీసుకోగలదు, అంతకంటే ఎక్కువ తీసుకోలేదు. అదే మనం Avani Sudhi ఇచ్చిన ఇచ్చిన వాటికి అయితే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు అది అబ్జర్వ్ చేసుకోగలదు. వాడే మందులు ఏవైతే ఉంటాయో అవి వేస్ట్ కాకోకుండా బా కరెక్ట్ గా మొక్కకు అందుతాయి. దాదాపు five to five to six tons difference అయితే ఉంటుంది ఎకరానికి.
ఐదు కిలోలు వస్తే దాదా ఒక్క ఎకరానికి.
ఒక ఎకరానికి మనకు అదొక వన్ ల్యాక్ వరకు ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది. సో ట్వంటీ థౌసండ్ మనం ఇచ్చే ఎరువులో సేవ్ అయింది. వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళ పంట కంప్లీట్ అయిపోవడానికి ఇంకా one and half month two months time పడుతుంది. మన మన one and half month two months కన్నా కరెక్ట్ టైంలోనే వచ్చేసింది.
తేడా అంటే మేడం ఏం లేదు, ఇప్పుడు మన దాంట్లో కొద్దిగా తెగుళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి మేడం. అంటే ఇప్పుడు మచ్చ తెగులు, సిగటోక ఇలాంటివి దీంట్లో అట్లా ఉంది కానీ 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 అంత ఉధృతి లేదు దీంట్లో మేడం. మన దాంట్లో పెరుగుదల కూడా కొద్దిగా దీనంత పెరుగుదల లేదు. కాకపోతే మనకి ఈ ఈ స్టెమ్ రాలేదు, ఇంత స్టెమ్, ఈ హైట్ రాలేదు. ఈ గెల వేయడం అయితే మామూలుగా దీనంత షీప్లు వేసినాయి కానీ ఈ సైజు ఈ లెంత్ రావడం అనేది తక్కువగా ఉంది.
ఇప్పుడు మీది గల ఎంత వెయిట్ వస్తుంది సుమారు?
సుమారు అంటే దాదాపు పదిహేడు పద్దెనిమిది కేజీల దాకా రావచ్చు మేడం.
ఇదెంత వస్తుంది మీ అంచనా ప్రకారం?
ఇది ఇరవై కేజీలు దాటుతుంది మేడం, ఇరవై ఐదు ముప్పై దాకా అట్లా రావాలి మేడం ఇది.
సో అరటిలో ఎక్కువ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే సిగటోవా. ఇది పూత దశలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సిగటోవా అటాక్ అవుతుంది. అది క్లైమేట్ చేంజెస్ కావచ్చు, మనం ఇచ్చే వాటర్ క్వాంటిటీలో కావచ్చు. ఈ చేంజెస్ వల్ల సిగటోవా అటాక్ అయినప్పుడు ఏంటంటే కరెక్ట్గా పూత దశలో అటాక్ అవ్వడం వల్ల అది బంచెస్ ఏవైతే ఉంటాయో అవి కరెక్ట్గా రాకోకుండా అది స్టాప్ చేస్తుంది అనమాట. సో నేనేం చేశానంటే ఆ సిగటోవాని రెసిస్ట్ చేయడానికి చాలాసార్లు నేటివ్ వాడుతూ ఉంటారు. సో Avani Sudhi, ఈ Praanya, Cheeto ఈ ఇవి ఇవి వేయని చోట నేటివ్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాడాల్సి వస్తే నేను జస్ట్ వన్ టైమే వాడాను. దాదాపు ఇప్పటికి స్ప్రే చేసి ఫోర్ మంత్స్ అవుతుంది. ఇప్పటివరకు నా నా నేనైతే నేను మళ్ళీ సిగటోవాని అబ్జర్వ్ చేయలేదు. తెగుళ్ళను తట్టుకునే శక్తి అయితే చాలా ఎక్కువ ఉంటుంది మొక్కకి, అదొకటి. రెండో డిఫరెన్స్ ఏంటంటే మనం ఇచ్చే ఎరువులు ఏవైనా అవ్వచ్చు, అది మనము భూమిలో కలిపి ఇచ్చేటివి అవ్వచ్చు, డ్రిప్ ఇరిగేషన్లో ఇచ్చేటివి అవ్వచ్చు, లేదా మనం మాన్యువల్గా బయట చెట్టుకి ఇచ్చేటివి అవ్వచ్చు. ఏదైనా సరే Avani Sudhi లేని చోట ఇచ్చిన వాటి ఇప్పుడు మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఏదైనా ఎరువు ఇస్తున్నామంటే Avani Sudhi వేయని మొక్క అయితే ఫార్టీ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే అందులో నుంచి తీసుకోగలదు, అంతకంటే ఎక్కువ తీసుకోలేదు. అదే మనం Avani Sudhi ఇచ్చిన ఇచ్చిన వాటికైతే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు అది అబ్జర్వ్ చేసుకోగలదు. సో మనం వాడే మందులు ఏవైతే ఉంటాయో అవి వేస్ట్ కాకోకుండా బా కరెక్ట్గా మొక్కకు అందుతాయి. సో మొక్క దాన్ని కరెక్ట్గా గ్రాస్ప్ చేసుకోవడం వల్ల తెగుళ్ళు ఏవైతే ఉంటే అవి వచ్చినా సరే చాలా ఈజీగా తట్టుకోగలుగుతుంది. మొక్క ఎదుగుదల అయితే చాలా బాగుంది. మనతో పాటు నాటిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళ పంట కంప్లీట్ అయిపోవడానికి ఇంకా one and half month two months time పడుతుంది. మన మన one and half month two months కన్నా కరెక్ట్ టైంలోనే వచ్చేసింది. సో మనము ఏ టైంకి అయితే క్రాప్ కంప్లీట్ చేయాలనుకున్నామో కరెక్ట్గా అదే టైంకి అయిపోయింది. ఇప్పుడు Avani Sudhi వాడని చోట ఈ స్టెమ్లు ఏవైతే ఉంటాయో అవి ఈ Avani Sudhi వాడిన మొక్కలాగైతే రాలేదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆకులు అన్నవి సిగటోవా అటాక్ అవ్వకుండా ఉండాలన్నా, ఒకవేళ అటాక్ అటాక్ అయినా అది కాయ వరకు రాకుండా ఉండాలన్నా ఆకులు బాగా కాపాడతాయి. కింద నుంచి వచ్చేదైనా పైనుంచి వచ్చేదైనా వైరస్ తొందరగా గెలకు అటాక్ అవ్వకుండా ఆకులు ప్రొటెక్ట్ చేస్తాయి. సో ఆ చెట్టుకి ఎన్ని ఆకులు ఉంటే అంత అంత బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది అనమాట. ఈ Avani Sudhi ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడిన చెట్లకి minimum twelve thirteen fourteen fifteen వరకు ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకు ఆకులు. సో అలా ఉండడం వల్ల సిగటోవా వచ్చినా సరే, నేను అబ్జర్వ్ చేసే టైంకి సిగటోవా వచ్చినా సరే అది అటాక్ అవ్వకోకుండా అటాక్ అవ్వకోకుండా ఈ ఆకులు కాపాడగలిగాయి. సో స్టెమ్ అన్నది బాగా బలంగా ఉంది, అదొక డిఫరెన్స్. నెంబర్ ఆఫ్ లీవ్స్ ఇదొక డిఫరెన్స్. కాయ క్వాలిటీ కరెక్ట్ గా ఉంది. తర్వాత వెయిటేజ్ లైక్ లెంత్ వెయిట్ ఈ రెండు కరెక్ట్ గా ఉన్నాయి కాబట్టి గెల మీద five to six K Gs difference అయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేయగలుగుతాం. దాదాపు five to five to six tons difference అయితే ఉంటుంది ఎకరానికి, ఒక ఎకరానికి.
ఐదు కిలోలు వస్తే దాదా ఒక్క ఎకరానికి.
సో ట్వంటీ థౌసండ్ మనం ఇచ్చే ఎరువులో సేవ్ అయింది, మనకు అదొక వన్ లాక్ వరకు ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది. స్ప్రేయింగ్ ఏంటంటే నేను వాళ్ళు అన్నట్టు నేటివ్ స్ప్రేయింగ్లు వాళ్ళు ఫోర్ టైమ్స్ ఇచ్చారు. సో ఆ లెక్కన నేను కంపేర్ చేసుకుంటే four into four sixteen thousand plus labour కాస్ట్లు కలిపి స్ప్రే చేయడానికి ట్వంటీ థౌసండ్ అవుతుంది. ఇది వాడడం వల్ల ఏమైతుందంటే మీరు ఇందాక నేను నా ఎక్స్పీరియన్స్ చెప్పినట్టుగా అయితే మీరు ఏదైతే ఎరువులు వాడుతూ ఉంటారో వాటి వాడకం తగ్గించవచ్చు. ఎరువుల వాడకం తగ్గించడం వల్ల మనం భూమి ఆరోగ్యంతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకునే వాళ్ళం అవుతాము.
కాపాడు.
ఇప్పుడు దాదాపు హండ్రెడ్ టన్స్ లేదా ఎయిటీ టన్స్ క్రాప్ వస్తుందంటే ఇది ఎన్నో లక్షల కుటుంబాలకు వెళ్తుంది ఇదే ఫుడ్. ఏ రకంగా చూసుకున్నా ఈ Mutate ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడడం మనకి బెనిఫిట్ అవుతుంది. ఇవి పర్చేస్ చేయడం కూడా చాలా చాలా ఈజీ. సో ఆన్లైన్ లో పర్చేస్ చేయొచ్చు, లేదా ఆఫ్లైన్ లో మీరు కాల్ చేసి మీ అడ్రస్ చెప్పి పర్చేస్ చేసినా కూడా వాళ్ళు కన్ఫర్మ్ గా మీకు కొరియర్ చేసి పంపించేస్తారు.
మనతో పాటు ఇప్పుడు ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. తను కూడా అరటి తోట వేశారు, కెమికలే వాడుతున్నారు. ఈ ఆ తోటకి ఈ తోటకి ఏం తేడా ఉందనే విషయాన్ని తన మాటల్లో కూడా తెలుసుకుందాము. ఈ మొక్కకి ఆ మొక్కకి ఏమన్నా తేడా అనిపిస్తుందా? ఈ మొక్క తీరుకి ఆ మొక్క తీరుకి?
మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది మేడం. తేడా అంటే మేడం ఏం లేదు, ఇప్పుడు మన దాంట్లో కొద్ది తెగుళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి మేడం. అంటే ఇప్పుడు మచ్చ తెగులు, సిగటోక ఇలాంటివి దీంట్లో అట్లా ఉంది కానీ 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 అంత ఉధృతి లేదు దీంట్లో మేడం.
ఉమ్.
మన దాంట్లో పెరుగుదల కూడా కొద్దిగా దీనంత పెరుగుదల లేదు. ఇప్పుడు ఆకులు అయితేనేమి మన దాంట్లో దాదాపుగా అంటే ఏడు ఎనిమిది ఆకుల కాడికి స్టాప్ అయిపోయినాయి. దీంట్లో పది పన్నెండు దాకా ఆకులు ఉన్నాయి. దానికి దీనికి వేరియేషన్ అట్లా కనిపిస్తుంది మేడం.
మీకు గల సైజు ఇదన్నీ ఎలా ఉన్నాయి?
ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఈ స్టెమ్ సైజు పెరిగింది మేడం. ఆ లెంత్ హైట్ కూడా పెరిగింది, మొక్క హైట్.
ఓకే.
ఈ ఈ స్టెమ్ రాలేదు, ఇంత స్టెమ్, ఈ హైట్ రాలేదు. ఈ గెల వేయడం అయితే మామూలుగా దీనంత షీప్లు వేసినాయి కానీ ఈ సైజు ఈ లెంత్ రావడం అనేది తక్కువగా ఉంది.
ఇప్పుడు మీది గల ఎంత వెయిట్ వస్తుంది సుమారు?
సుమారు అంటే దాదాపు పదిహేడు పద్దెనిమిది కేజీల దాకా రావచ్చు మేడం.
ఇది ఎంత వస్తుంది మీ అంచనా ప్రకారం?
ఇది ఇరవై కేజీలు దాటుతుంది మేడం, ఇరవై ఐదు ముప్పై దాకా అట్లా రావాలి మేడం. ఇది దాదాపు ఒక ఐదు కేజీలు అట్లా దానికి దీనికి తేడా ఉంటుంది మేడం.
అంటే దిగుబడి?